N K seven T V ఛానల్కి స్వాగతం. ఇది ఐబీ కార్యాలయం. ఇది గత వంద సంవత్సరాల చరి చరిత్ర ఉన్నటువంటి కార్యాలయం. ఈ కార్యాలయం లోపట్ల అధికారులు కూర్చొని ప్రజలకు కానీ నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఇక్కడ నడిపించేది. అది శిథిల వ్యవస్థకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు వేరే ఆఫీసులకు షిఫ్ట్ కావడం జరిగింది. తర్వాత కొన్ని మార్పుల వల్ల కూడా అది వే అన్నీ కుదించి ఒకే ఆఫీస్గా దీన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఇది ఓపెన్గా ఉన్నది. ఈ ప్లేస్ను, ఈ జాగను ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పొలిటికల్ లీడర్లు అయితేంది, అధికార పార్టీ వాళ్ళు అయితేంది, తర్వాత పోయిన అధికార పార్టీ వాళ్ళు, తర్వాత కొంతమంది వేరే వాళ్ళతోటి తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఈ భూమిని కాజేయడానికి కనీసం ఒక పన్నెండు మంది ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మన నర్సంపేట రిజిస్టర్ కార్యాలయం లోపట్ల ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. తర్వాత ఇంటి నెంబర్లు కూడా తీసుకొచ్చుకున్నారు దొంగ. అంటే ఈ భూమి మాది, మా తాతలు సంపాదించిండ్రు, మా తాతలు వెనక వెనకట ఈ ఐబీ కార్యాలయానికి ఇచ్చిండ్రు దీన్ని, కాబట్టి ఇప్పుడు ఐబీ కార్యాలయం లేదు, కాబట్టి ఇది మా భూమి మాకే రావాలని చెప్పేసి కొంతమంది ఇంటి నెంబర్లు తీసుకొచ్చుకున్నారు. ఇంటి పన్ను కూడా కడతాను. తర్వాత దీని మీద ఒక్కరి తర్వాత ఒక్కరు, ఒక్కరి తర్వాత ఒకరు రిజిస్ట్రేషన్ కూడా ఒక పన్నెండు మందికి ఈ భూమి రిజిస్ట్రేషన్ కూడా మారిపోయింది. ఈ భూమి సుమారు ఒక ఆరు గుంటలు ఉంటుంది. కొన్ని కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూమి ప్రభుత్వ అధికారులకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు కనిపించట్లేదు. ప్రభుత్వ అధికారులు కూడా ఎలాంటి చలనం లేదు, ప్రభుత్వ అధికారులకు ఎలాంటి చలనం లేదు. ఈ భూమి మాది, ఇది ప్రభుత్వానికి సంబంధించింది, ఇది ముందు తరాలకు ఉపయోగపడుతుంది, దీన్ని మేము ప్రొటెక్షన్ చేయాలన్నటువంటి ఆలోచన ఏ ప్రభుత్వ అధికారులకు వస్తలేదు. తర్వాత వెంటనే దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలి, ఆ రిజిస్ట్రేషన్లు కూడా రద్దు చేయాలి, ఆ ఇంటి నెంబర్లు తీసుకున్నవి కూడా తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము అన్ని శాఖ అధికారులను మేము కోరుతాను. తక్షణమే స్పందించి ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అన్నింటినీ రద్దు చేసి వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి క్రిమినల్ కేసు చేసేసి జైలుకు పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము మేము మీడియా తరఫున. తక్షణం అంతేకాకుండా నగర పంచాయతీలో దీని పేరు మీద ఇంటి నెంబర్లు తీసుకొని ఇంటి పన్ను కట్టే వాటి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకొని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము ఎన్కే సెవెన్ టీవీ ఛానల్ తరఫున మేము కోరుతాను. అంతేకాకుండా ఇలా పనిచేసేటువంటి అధికారులు ఈ బిల్డింగ్ను కూడా కట్టిన వాళ్ళు, అప్పుడు బిల్డింగ్ను కూడా మేమే ఆపించినాము. ఆపించి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం మేము. కేసు పెడితే అప్పుడు డిఎస్పీ సరిత మేడం కూడా ఎమ్మటే తక్షణమే తీసుకొచ్చి ఆఫీసర్లు అందరినీ లోపల కూర్చోబెట్టి కేసు పెట్టేటప్పుడు లోకల్ లీడర్లు వచ్చేసి ఇక తప్పు అయిపోయింది, ఇంకోసారి ఆఫీసర్లు తప్పు చేయరు అని చెప్పేసి దాన్ని వాళ్ళ మీద కేసు తీసేయడం జరిగింది. ఆ బిల్డింగ్ను కూలగొట్టకుండా అది అట్లే ఉంచడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ బిల్డింగ్ ఉంటే ముందు తరాలకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆ బిల్డింగ్ను కూడా మేమే ప్రొటెక్షన్ చేసినాం. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు ఈ భూమిని ఆక్రమించుకొని కొన్ని కోట్ల రూపాయల విలువ చేసే భూమిని వాళ్ళు దీన్ని అన్యక్రాంతం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ వేరే వాళ్ళు, ఇది ప్రభుత్వ భూమి, ఇది నీటిపారుదలకు సంబంధించినటువంటి భూమి. ఈ బిల్డింగ్ కూడా ఇలా పనిచేసేటువంటి అధికారులు తప్పుడు పత్రాలతోటి ఈ భూ- ఈ బిల్డింగ్ నిర్మించిండ్రు. దీన్ని ఆపింది కూడా మేమే. ఇగో దీని మీద కూడా ఎవరో మరి ఈ మీటర్ కూడా తీసుకొచ్చుకున్నారు. అని అంటే నేను కరెంటు మీటర్ కట్టినా, కరెంటు మీటర్ తీసుకొచ్చుకున్నా, ఇంటి పన్ను కట్టిందని చెప్పేసి ఒక పన్నెండు సంవత్సరాలు ఇంటి పన్ను కట్టి, కరెంటు మీటర్ పన్ను కట్టి, ఆ తర్వాత నల్ల పన్ను కూడా కట్టి ఈ భూమిని ఆక్రమించడానికి కొంతమంది పెద్దలు దీనికి తక్షణమే వీళ్ళు స్పందించేసి పెద్దలు దీన్ని ఆక్రమించుకోవడానికి ఇంటి నెంబర్ తీసుకొచ్చుకున్నారు. తర్వాత ఇంటి కరెంటు మీటర్ కూడా తీసుకొచ్చుకున్నారు. ఈ బిల్డింగ్ను కూడా ఆపిచ్చింది మేమే అప్పుడు. కానీ వాళ్ళు తప్పుడు పత్రాలు సృష్టించి ఇవన్నీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.